కదరోలి అనే గ్రామంలో ప్రజలందరూ చాలా ఆనందంగా ఉండేవారు. అదే గ్రామంలో హరియా కుటుంబం కూడా ఉండేది. అతని భార్య లీలా, ఇంకా అతని ఇద్దరు పిల్లలు చింటూ ఇంకా మీనా ఉండేవారు. చింటూ ఇంకా మీనా ఒకటే స్కూల్లో చదివేవారు. వాళ్ళిద్దరూ కలిసి వెళ్లేవారు, కలిసి వచ్చేవారు. ఒకరోజు ఎప్పటిలాగానే ఇద్దరూ స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తూ ఉంటారు.
ఇవాళ ఎండ ఎంత ఎక్కువగా ఉందక్కా. నేనైతే ఈ మండే ఎండలోని ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నానక్కా.
వేడైతే నాకు కూడా అనిపిస్తుంది, కానీ మనం ఏం చేయగలం? త్వర త్వరగా ఇంటికి వెళ్దాం, అప్పుడు హాయిగా ఉంటుంది. చింటూ ఇంకా మీనా త్వరగా ఇంటికి వెళ్తూ ఉంటారు. కాసేపట్లో ఇంటికి చేరుకుంటారు అనేలోగా వాళ్ళకి ఒక ఐస్ క్రీం బండి కనిపిస్తుంది. ఐస్ క్రీం తీసుకోండి రండి, చల్ల చల్లటి రంగురంగుల ఐస్ క్రీం, రండి పిల్లలు. అరే, ఈ ఐస్ క్రీం ఆమె ఎవరు? మన ఊర్లో ఐస్ క్రీం అమ్మేవాళ్లు లేరే.
అయ్యో అక్క, నువ్వన్నీ వదిలేసేయ్, నాకిప్పుడు ఒక ఐస్ క్రీం కొనివ్వు.
అరే, నా దగ్గర డబ్బులు లేవు, నేను నీకు ఐస్ క్రీం ఎలా కొనివ్వాలి?
లేదు లేదు, నాకు ఐస్ క్రీం కావాలి. నువ్వు ఏమైనా చెయ్యి, నాకు తెలీదు, నాకు ఐస్ క్రీం కావాలి.
అరే బాబు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు ఐస్ క్రీం తినాలి అని ఉంది, కానీ మా అక్క నాకు ఐస్ క్రీం కొనివ్వడం లేదు.
అరే ఆంటీ, నా దగ్గర డబ్బులు లేవు, కానీ వీడు అర్థం చేసుకోవట్లేదు. అరే అయితే ఏమైంది పిల్లలు, మీరు కూడా నా పిల్లల్లాంటి వారే, రండి, డబ్బు లేకుండా తినండి. ఆ మాట వినగానే చింటూ పరిగెడుతూ ఆ ఐస్ క్రీం ఆవిడ దగ్గరకు వెళ్తాడు. ఇంకా రంగురంగుల ఐస్ క్రీం చూస్తూ ఉంటాడు. చింటూ, అమ్మ చాలా కోప్పడుతుంది, ఇలా డబ్బులివ్వకుండా ఎవరి దగ్గర ఏదీ తినకూడదు. చింటూ తన అక్క మాట అస్సలు వినడు. ఇంకా ఎరుపు రంగు ఐస్ క్రీం చేతిలోకి తీసుకుని తింటూ ఉంటాడు. చింటూ అంత రుచికరమైన ఐస్ క్రీం ఎప్పుడూ తినలేదు. అతను ఐస్ క్రీం తిన్నంతలో ఎంత మునిగిపోతాడంటే మిగతావన్నీ మర్చిపోతాడు. మీనా అతనికి వద్దు అని చాలాసార్లు చెప్తుంది, కానీ అతను తన ఒక్క మాట కూడా వినడు. ఐస్ క్రీం తిన్న తర్వాత ఇద్దరు పిల్లలు ఇంటికి వెళ్తారు.
ప్లీజ్ ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకు అక్క, అమ్మ నాన్నలకు తెలిస్తే చాలా కోప్పడతారు.
సరే, తెలియని వాళ్ళ దగ్గర ఎప్పుడు ఏదీ తినకూడదు. రాత్రి ఇద్దరు పిల్లలు పడుకుంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయం రోజులాగానే మీనా త్వరగా నిద్రలేస్తుంది. ఇంకా చింటూని లేపుతుంది. లే చింటూ, త్వరగా లే, స్కూల్కి వెళ్ళాలి కదా, ఆలస్యమైపోతుంది. చింటూ మీనాని చాలాసార్లు నిద్రలేపుతుంది, కాని అతను నిద్రలేవడు. ఆ తర్వాత మీనాకి కోపం వచ్చి చింటూ పైన ఉన్న దుప్పటి పక్కకు తీస్తుంది. ఇంకా చింటూ మొహం చూసి చాలా భయపడుతుంది. చింటూ మొహం పూర్తిగా ఎర్రగా అయిపోయి ఉంటుంది. అమ్మా నాన్న, త్వరగా రండి, ఇక్కడ చూడండి చింటూకి ఏమైందో. మీనా అరుపు విని వాళ్ళ అమ్మా నాన్న కూడా పరిగెడుతూ వస్తారు. ఇంకా చింటూని చూసి భయపడతారు. ఎవరికి అర్థం కాదు అసలు చింటూకి ఏమైందని. ఆ తర్వాత చింటూ వాళ్ళ నాన్న చింటూని ఎత్తుకుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలి అనుకుంటాడు. కాని చింటూ శరీరం ఐస్లా చల్లగా ఉన్న కారణంగా అతను చింటూని ఎత్తలేకపోతాడు.
అయ్యో భగవంతుడా, వీడు ఐసులాగా చల్లగా అయ్యాడేంటి?
అసలు ఏమైంది? అరే, ఇదెక్కడి కొత్త రోగం రా నాయనా!
వాళ్ళు ఎలాగోలా చింటూని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కాని డాక్టర్కి కూడా అర్థం కాదు అసలు చింటూకి ఏమైంది అని.
శరీరం మొత్తం ఇలా ఎర్రగా అయిపోవడం, ఒళ్ళంతా చాలా చల్లగా అవడం నాకు అసలేమీ అర్థం కావడం లేదు. ఇది ఏం రోగం అనేది ఇప్పుడే చెప్పడం కొంచెం కష్టంగా ఉంది. ఇప్పటి వరకు ఇలాంటి రోగాన్ని మేమెక్కడా వినలేదు కూడా.
చింటూ వాళ్ళ అమ్మా నాన్న చింటూని ఇంటికి తీసుకునొస్తారు. ఇంకా తను ఇంట్లోనే చూసుకుంటూ ఉంటారు. 2-3 రోజులు గడిచిపోతాయి. ఆ తర్వాత మీనా ఒంటరిగానే స్కూల్కి వెళ్లడం మొదలుపెట్టింది. స్కూల్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు తనకి అదే ఐస్ క్రీం అమ్మే ఆవిడ ఐస్ క్రీం అమ్ముతూ కనిపిస్తుంది. మీనా ఆ ఐస్ క్రీం ఆవిడ్ని చూస్తూ ఉంటుంది. తన దగ్గర కొంతమంది పేద పిల్లలు నిలబడి ఉంటారు. చెప్పండి పిల్లలు, మీకు ఏ ఐస్ క్రీం కావాలి? మీనా స్కూల్ అయిపోయిన తర్వాత రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తనకి ఆ ఐస్ క్రీం ఆవిడ అక్కడే నిలబడి కనిపిస్తుంది. కానీ విచిత్రమైన విషయం ఏంటి అంటే తను ఎవరి దగ్గర ఐస్ క్రీంకి డబ్బులు తీసుకునేది కాదు, అలానే ఐస్ క్రీం ఇచ్చేది. ఒకరోజు విషయం, మీనా స్కూల్ తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు తను చూస్తుంది వాళ్ళ ఇంటి పక్కనే ఉండే రాజు అనే అబ్బాయి అక్కడే నిలబడి రంగురంగుల ఐస్ క్రీం తింటూ ఉంటాడు. అరే వా రాజు, నీ ఐస్ క్రీం చాలా అందంగా ఉంది.
ఆ అక్క చూడు, నిజంగా ఎంత అందంగా ఉందో.
మరుసటి రోజు ఉదయం మీనా పడుకుని ఉండగా తనకి పక్కింట్లో నుంచి ఎవరో గట్టిగా ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. మీనా ఇంకా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వెళ్తారు. ఇంకా పక్కింట్లోకి వెళ్లి చూస్తే అక్కడ రాజు మంచం మీద పడుకుని ఉంటాడు. అతని తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు. అయ్యో, నా కొడుక్కి ఏమైందో? ఏమైందో వదినా? మీనా ఇంకా తన తల్లిదండ్రులు రాజుని చూడగానే ఆశ్చర్యపోతారు. రాజు శరీరం అంతా రంగురంగులా మారిపోతుంది. భగవంతుడా, వీడు కూడా చింటూలానే అయిపోయాడు. ఇప్పటి వరకు నీ కొడుకు బాగైపోనే లేదు. అప్పట్లోనే నా కొడుకు పరిస్థితి. లేదు వదినా, నువ్వు కంగారు పడకు. మనం ఏదో ఒకటి చేద్దాం. మన పిల్లల్ని అలాగే వదిలిపెట్టలేం కదా. అందరూ రాజుని చూడ్డానికి వస్తారు. కాని మీనా మాత్రం ఆ సమయంలో ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. తను రోజులానే మరుసటి రోజు స్కూల్కి వెళ్తుంది. ఇంకా స్కూల్ అయిపోయిన వెంటనే మీనా త్వరగా బయటకొచ్చి నిలబడుతుంది. తను ఆ రోజు ఐస్ క్రీం అమ్మే ఆవిడ్నే గమనిస్తూ ఉంటుంది. ఐస్ క్రీం అమ్మిన తర్వాత ఆవిడ ఏ వైపు అయితే వెళ్తుందో మీనా కూడా తన వెనకాలే వెళ్తూ ఉంటుంది. చాలా దూరం వెళ్ళిన తర్వాత ఆవిడ ఒక గుడిసె లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీనా కూడా ముందుకు వెళ్ళి తనకు తెలియకుండా ఆ గుడిసెలోకి చూస్తుంది. అలా చూసి తన ఫ్యూజ్ ఎగిరిపోతుంది. అక్కడ ఆ మహిళ ఒక దెయ్యంలా మారిపోతుంది. <laughs> ఎంత మజా వస్తుందో పిల్లలందర్నీ అలా చూసి. అయ్యో భగవంతుడా, తను ఒక దెయ్యం. అయితే తనే పిల్లలందర్నీ ఐస్ క్రీం తినిపించి ఇలా చేసుంటుంది. ఇప్పుడేం చెయ్యాలి? నేను అన్నీ తెలుసుకోవాలి. అప్పుడే పిల్లలందర్నీ బాగు చేయగలను. మీనా అక్కడే నిలబడి అన్నీ చూస్తూ ఉంటుంది. ఆ దయ్యం కొన్ని జంతువుల్ని చంపి దాని రక్తం తీసి కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటుంది. మంత్రం చదివిన తర్వాత ఆ మొత్తం రక్తాన్ని ఐస్ క్రీం పైన వేస్తుంది.
<laughs> అయిపోయింది నా మాయా ఐస్ క్రీం. ఇప్పుడు నేను ఈ ఐస్ క్రీం రేపు పిల్లలందరికీ తినిపించి వాళ్ళని కూడా ఐస్ లాగా మార్చేస్తాను. <laughs> ఈ దెయ్యం పిల్లలందరినీ నాశనం చేయడానికి దాని దుష్టశక్తిని వాడుతుంది. కానీ నేను దాని దుష్టశక్తిని వాడనివ్వను. మీనా త్వరగా గ్రామానికి తిరిగి వెళ్లి అందరికీ ఆ విషయం గురించి చెప్తుంది. గ్రామ ప్రజలు మీనా మాటలు విని ఆశ్చర్యపోతారు. ఇంకా అక్కడే నిలబడి ఉన్న పంతులు గారు ఇలా అంటారు.
ఈ దెయ్యాన్ని మనం అమావాస్య రోజు రాత్రి మాత్రమే అంతం చేయగలం. మిగతా రోజుల్లోని మనం ఈ దెయ్యాన్ని అంతం చేయలేము. ఈ దెయ్యాన్ని అంతం చేయలేము. ఇంకా ఇది కేవలం మీనా మాత్రమే చేయగలదు. ఎందుకంటే ఆ దెయ్యం పిల్లల చుట్టూ మాత్రమే ఉంటుంది. మీనా ఇంకా చాలా ధైర్యవంతురాలు కూడాను.
కానీ మనం ఇప్పుడు ఏం చేయాలి?
తన సామాగ్రితో నిండి ఉన్న ఒక గిన్నెను తీసుకుని వెళ్ళి ఆ దెయ్యం ఇంట్లో పెట్టి రావాలి. ఆ గిన్నెలోని ఎంత వేడి ఉంటుందంటే అది అన్ని ఐస్ క్రీంలను కరిగించేస్తుంది కూడా. ఐస్ క్రీం కరిగిపోయినట్లు ఆ దెయ్యం కూడా అలాగే చిన్నగా కరిగిపోతుంది. అప్పుడు అంతమవుతుంది.
తర్వాత అందరూ అమావాస్య రాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రాత్రి రాగానే మీనా గిన్నెని తీసుకుని వెళ్లి అర్ధరాత్రి సమయంలో ఆ దెయ్యం ఇంట్లో పెడుతుంది. మీనా ఆ గిన్నెని దెయ్యం ఇంట్లో అయితే పెడుతుంది. కానీ తను ఆ ఇంట్లో నుంచి తిరిగి వెళ్లేటప్పుడు ఆ దెయ్యం తన ముందుకు వస్తుంది. మీనా దెయ్యంని చూసి చాలా భయపడుతుంది. నువ్వా? నువ్వెక్కడేం చేస్తున్నావు? నీకు నా ఇల్లు ఎలా తెలుసు? నాకేమీ తెలీదు. నన్ను వెళ్ళనివ్వు, నన్ను వెళ్ళనివ్వు. అలా ఎలా వెళ్ళనివ్వమంటావు? నాకు అనిపిస్తుంది నువ్వే నా ఐస్ క్రీంలను ఏదో చేసి ఉంటావు, వాటి మాయ పని చేయకుండా. లేదు లేదు, నేనేమీ చేయలేదు, నన్ను వెళ్ళనివ్వు. దెయ్యం మీనా జుట్టు పట్టుకుని లాక్కుంటూ తనని ఇంటి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మీనా చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. కాని దెయ్యం వాటిని పట్టించుకోదు. ఇవాళ నేను నీ రక్తానికే మాయ చేసి ఆ రక్తాన్ని ఐస్ క్రీం మీద వేస్తా. దెయ్యం మీనాని ఒక మూల నిలబెట్టి కట్టేస్తుంది. ఇంకా చాకు పైకెత్తి ఒకసారి ఆకాశం పైన చందమామని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. వచ్చేసింది సరైన సమయం. ఇప్పుడు నా ఐస్ క్రీం మళ్ళీ దాని శక్తిని పొందుకుంటుంది. మనిషి రక్తం దానిమీద పడితే చాలు. దయ్యం నవ్వుతూ మీనాపైన దాడి చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. తను మీనాపైకి చాకెత్తగానే చాకుతో పాటు తన చెయ్యి కూడా ఊడి కింద పడుతుంది. ఇదేం గాని చాకుతో పాటు తన చెయ్యి కూడా ఊడి కింద పడుతుంది. ఇదేంటి? ఏమైంది? నా చెయ్యి కూడా కరిగిపోతుంది. అమ్మాయి, నిజం చెప్పు, ఏం చేశావు? దెయ్యం మరొక చేతితో చాకును తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. తన ఇంకొక చెయ్యి కూడా ఘోరంగా అరుస్తూ ఉంటుంది. స్వయంగా దాని కళ్లతో తన శరీరమే కరిగిపోవడం చూస్తూ ఉంటుంది. ఆ గిన్నెలో ఉన్న వేడి వల్ల దెయ్యం శరీరం నిమిషాల్లో కరిగిపోతుంది. మీనా ఇక్కడి నుంచి పారిపోతుంది.